నెల్లూరు జిల్లా సంగం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రాజేష్ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. అందులో భాగంగా పోలీస్ స్టేషన్ నుండి రహదారి వరకు విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వద్ద రహదారిపై మానవహారం ఏర్పాటు చేసి విద్యార్థులకు పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ మదర్ బాషా, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అని ఈరోజు గౌరవ రాష్ట్ర ప్రభుత్వం వారు ఆ, ఈ ఈ- ఈ కార్యక్రమంలో భాగంగా మనం మన నేతాజీ జూనియర్ కళాశాల వారి ఆధ్వ వారి సహకారంతో మన పోలీస్ స్టేషన్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీగా వచ్చి ఇక్కడ మానవహారం చేసి ఇక్కడ ప్రజలందరికీ అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది. అలాగే ఇక్కడున్న విద్యార్థులందరికీ కూడా తమ వ్యక్తిగత శుభ్రత, అలాగే పరిసరాల శుభ్రత గురించి అవగాహన కల్పించడం జరిగింది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.